హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో అయితే నేను ఒక ఆలయానికి వచ్చాను. ఆలయానికి సంబంధించిన అన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఇది ఒక శివాలయము. ఇది బెంగళూరులో ఉన్న హలసూరు అనే ప్రాంతంలో ఉంది. ఇది చాలా పురాతనమైన శక్తివంతమైన ఆలయము. ఇక్కడ ఉన్న శివయ్య పేరు సోమేశ్వర స్వామి. దీని ప్రత్యేకత ఏంటి అంటే ఆలయంలో ఒకే ఆలయంలో 5 శివలింగాల్ని దర్శించుకోవడం అనేది ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. ఈ ఆలయంలో ఉన్న అంటే ఈ సోమేశ్వర ఆలయంలో 5 శివలింగాల్ని ఒకేసారి దర్శించుకోవడం అనేది గొప్ప విషయము. అయితే శివయ్య సోమేశ్వరుడితో పాటు అంటే మెయిన్ ఆలయంతో పాటు అరుణాచలేశ్వరుడు, భీమేశ్వరుడు, నంజుటేశ్వరుడు, చంద్రమౌళేశ్వరుడు అనే 5 మందిని మనం ఈ ఆలయంలో చూడొచ్చు. అలాగే మీరు ఆలయం ఎంట్రన్స్ అంటే గాలిగోపురంలోకి ఎంటర్ అయ్యేటప్పుడు మీరు గమనించారంటే ఆ తలుపులు కానివ్వండి, ఆ గాలిగోపురం మీద ఉన్న శిల్పాలు కానివ్వండి, ఎంట్రన్స్లో ఉన్న శిల్పాలు కానివ్వండి, మొత్తము మీరు గమనిస్తే చాలా పురాతనమైన ఆలయము. అలాగే చోళుల కాలం నాటి ఆలయము. ఈ విజయనగర సామ్రాజ్య రాజులు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారని చెప్తున్నారు. అంటే రెండు రాజ్యాలు, రెండు రాజరికపు వాళ్ళ చేతిలో ఈ ఆలయం అభివృద్ధి అయితే జరిగింది. చోళులు, విజయనగర రాజులు. మనం ఆలయ ప్రాంగణంలోకి అడుగు పెట్టినప్పుడు మీరు చూసారంటే చుట్టూ చిన్న చిన్న ఆలయాలు ఉన్నాయి. ప్రాకారంలోకి, ఆలయ ప్రాకారం లోపల ఉన్న ఆలయాలని బాగా గమనించారు. ప్రాకారం లోపలని ఎందుకన్నాను అంటే ఈ ఆలయము 4 ఎకరాల స్థలంలో అయితే ఆలయ నిర్మాణం అయితే జరిగిందని చెప్పారు. కానీ ఈ ఆలయం అంతా కలిపితే 4 ఎకరాలు అయితే ఉండదు. ఆలయం వరకు కొంత మేరకు బయటకు ఉంది కాబట్టి ప్రాకారం లోపల ఉన్న చిన్న చిన్న ఆలయాలలో స్వామివారు మిగిలిన 4 శివలింగాలు అయితే ఉన్నాయి. మేము వచ్చిన టైంకి అయితే ఆలయాల తలుపులు అయితే తీయలేదు. మీరు గమనించితే కనపడుతుంది. జనరల్గా మార్నింగ్ 7 నుంచి 12 వరకు, ఈవినింగ్ 5 నుంచి 8 వరకు ఉంటాయి. ఏదైనా ఉత్సవాలు జరిగినప్పుడైతే మాత్రము నైట్ ఎక్కువసేపు అయితే ఉంటాయన్నమాట, ఓపెన్ చేస్తుంటారు. మీరు ఇంకా అదిగో చూడండి, రథం కనిపిస్తోంది కదా ఇక్కడ. ఈ టెంపుల్కి రథోత్సవము అలాగే పూల పల్లకి అనేది ఈ ఆలయానికి ప్రత్యేకతలు అన్నమాట. మామూలుగా ఉత్సవాలు జరిగినప్పుడు 11 రోజులు రథోత్సవాలని 11 రోజులు 11 వాహనాలతోటి స్వామివారికి అయితే రథోత్సవం జరుగుతుంది. చివరి రోజులో అయితే మాత్రం చివరి రోజు పూలతోటి పూల పల్లకి సేవ జరుగుతుందన్నమాట. వాటి గురించి అయితే నేను లాస్ట్లో క్లియర్గా చెప్తాను. ఇప్పుడైతే ఆలయం గోడల మీద ఉన్న శివలింగాలనంతా శిల్పాలు అయితే చూశారు కదా, వీటన్నిటినీ జక్కన్న వంశస్థులైతే చెక్కారని చెప్తున్నారు ఆ కాలంలో. సో శిల్పకళలు అయితే అద్భుతంగా ఉంది. ఆ శైలి అదంతా మాత్రం చోళులు విజయనగర రాజుల శైలిలో ఉన్నాయి కాబట్టి ఆ కాలం నాటివి అని చెప్పి క్లియర్గా చెప్తున్నారు. ఇంకా రాజుకు ఇక్కడ స్థల పురాణం ఏంటంటే ఇక్కడ కలియుగానికి ప్రారంభంలో, అంటే ఈ రాజరికాలకు అన్నిటికంటే ముందన్నమాట, కలియుగానికి ప్రారంభంలో ఇక్కడ మాండ్య మహర్షి అనే అతను వాళ్ళ తమ శిష్యులతోటి స్వయంభూ శివలింగాన్ని, ఒక శివలింగాన్ని పూజిస్తూ ఇక్కడ ఒక ఆశ్రమాన్ని అయితే ఏర్పాటు చేసుకున్నారని చెప్తున్నారండి. అయితే ఆయన తదంతరం ఆయన చనిపోయిన తర్వాత ఆ కాలం తర్వాత కొన్నేళ్ల తర్వాత ఆ శివలింగం భూగర్భంలోకి వెళ్ళిపోయి ఈ ప్రాంతం అంతా అడవిగా మారిపోయిందంట. అయితే కొంతకాలం తర్వాత 13వ శతాబ్దంలో అంటే బెంగళూరు నగర నిర్మాణం చేసింది అందరికీ తెలుసు. బెంగళూరు నగర నిర్మాణం చేసింది కెంపేగౌడ గారు. అయితే ఆ కెంపేగౌడ గారి తండ్రి అయిన జయప్ప గౌడ గారు ఒకసారి ఈ ప్రాంతానికి వేటకైతే వచ్చారంట. అంటే ఇదంతా అడవి ప్రాంతంగా మారిపోయింది కాబట్టి వేటకైతే వచ్చారంట. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చి అమ్మవారి ఆలయం అండి. మనం గుడి చుట్టూ తిరుక్కుంటూ వచ్చాము. ఇది అమ్మవారి ఆలయము. లోపలైతే శ్రీచక్రం కూడా ఉందంట. అయితే డోర్ అయితే వేసున్నారు, లోపల ఎవరు లేరు, కర్టన్ వేసేసున్నారనమాట. ఈ అమ్మవారి ఆలయం స్వామివారికి కుడి పక్కన ఉంటుంది. అమ్మవారి ఆలయంతో పాటు ఆ హనుమంతుడి ఆలయం కూడా ఉంది. పూజారులు ఇంకా లోపలికి ఎంటర్ అవ్వలేదు. ఇదిగోండి, ఇది హనుమంతుడి ఆలయము, చూశారు కదా. అయితే జయప్ప గౌడ గారు వేటకు వచ్చినప్పుడు ఇది హలసూరు అని ఎందుకన్నారు అంటే ఈ ప్రాంతం అంతా పనస చెట్లతో నిండిపోయి ఉండేదంటండి. కన్నడలో పనస చెట్టుని హలసిన మర అంటారు. కాబట్టి ఇక్కడంతా పనస చెట్లు ఎక్కువ ఉండేవంట. ఆ పనస చెట్ల కింద జయప్ప గౌడ గారు పడుకున్నప్పుడు కలలో స్వామివారు కనిపించి, ఇక్కడ భూమిలో నేనున్నాను, నాకు ఆలయం నిర్మించమని చెప్పారంట. అప్పుడు జయప్ప గౌడ గారు ఈ ఆలయ నిర్మాణం చేసి అర్చనలు అవి జరిగేలాగా చూసుకున్నారంట. ఆయన తర్వాత వచ్చిన వాళ్ళు చోళులు, విజయనగర రాజులు ఈ గుడిని అయితే డెవలప్ చేశారు. ఇప్పుడు చూసారంటే మీరు నేను ఆలయ ప్రాకార అంటే ఆలయం లోపలంతా మీకు క్లియర్గా రౌండ్గా మొత్తం ఆలయం అంతా చూపిస్తున్నాను. చిన్న చిన్న ఆలయాలు తలుపులన్నీ తర్వాత తీస్తే మాత్రం ఆ మిగిలిన స్వామివార్లు అంటే భీమేశ్వరుడు, నంజుటేశ్వరుడు, చంద్రమౌళీశ్వరుల ఆలయాలు కూడా తీస్తే నేను క్లియర్గా మీకు అవి కూడా చూపించాలని చూస్తున్నాను. ఇప్పుడు ఒక ఆలయం అయితే తీసుంది. ఇది ఇక్కడ స్వామివారి పేరు వచ్చి అరుణాచలేశ్వరుడు అండి. ఈయన్ని కూడా మీరు దర్శించుకోండి. ఇంకా మనం అయితే సోమేశ్వర స్వామి దర్శనానికి అయితే వెళ్ళలేదు. ముందుగానే ఇక్కడ ఓపెన్ చేశారు కాబట్టి ఒకసారి రౌండ్ వేసుకొని వచ్చి టెంపుల్ చుట్టూ తిరిగి వచ్చాను ఇప్పుడే. ఇక ఇక్కడ ముందు పక్క స్వామివారికి ఎదురుగా అయితే నంది, అంటే చిన్న నంది ఒక బంగారులో మండపంలో ఉన్నట్టుగా ఒక నిర్మాణం అయితే ఉంది. చాలా అక్కడ దగ్గరికి వెళ్ళి చూస్తే మాత్రం బంగారంతో మెరిసిపోతున్నట్టు చాలా అద్భుతంగా అయితే ఉంటుందన్నమాట ఆ వ్యూ అయితే. దీనికి ఎదురుగా అయితే ఒక మండపం ఉంటుంది. ఇదేనండి ఆ మండపము. ఇది గర్భగుడికి ముందున్న మండపము. ఈ మండపంలో 48 స్తంభాలు ఉంటాయి. ప్రతి స్తంభం మీద అద్భుతంగా శిల్పాలు అయితే చెక్కబడి ఉంటాయి. అది ఒక్కొక్క స్తంభాన్ని పట్టుకొని చూడడానికి అద్భుతంగా ఉంటాయి. మీరు ప్రతి ఒక్కరికి తెలుసు, ఓల్డ్ అంటే పాత ఆలయాల మీద శిల్పకళలు ఎంత అద్భుతంగా ఉంటాయని అందరికీ తెలుసు. మనమైతే ఇప్పుడు మండపంలోకి వెళ్దాము. మండపం తర్వాత గర్భగుడి ఉంటుంది. చూశారు కదా ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడైతే ఒక ఓం నమ శివాయ అనే ఒక శ్లోకం అయితే అద్భుతంగా సన్నగా వినిపిస్తుంది. ఒక డివైన్, ఒక భక్తిభావంతో ఆ ప్రాంతం అంతా అక్కడ కూర్చున్న వాళ్ళు కానీ చాలా ప్లెజెంట్గా బాధలన్నీ మర్చిపోయి ఎంతో అద్భుతమైన లోకంలోకి వచ్చినట్లుగా అయితే ఫీల్ అవుతున్నారు. అలాగే పైన అయితే ఈ మండపానికి పైన అయితే గంటల్ని ఏలాడదీస్తున్నారనమాట. ప్రతి ఒక్కరూ వాళ్ళకి అందినంత వరకు ఆ గంటలను మోగిస్తూ చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నారు. అలాగే స్వామివారికి ఎదురుగా బంగారంతో మెరిసిపోతున్నట్టు ఉన్న ఒక పెద్ద నందీశ్వరుడైతే ఉంటాడు. ఇక్కడ వాళ్ళంతా స్వామివారి చెవులో వాళ్ళ వాళ్ళ బాధలు చెప్పుకుంటూ నందికి చెవులో వినిపిస్తూ స్వామివారికి విన్నవించమని చెప్పి చెప్పుకుంటూ ఉన్నారు. చాలా అద్భుతమైన శిల్పకళతోటి చూశారు కదా పైన అంతా ఎంత బాగా అరేంజ్ చేసి ఉన్నారో. ఇదంతా చాలా బాగుంది. మనం కూడా ఒకసారి ఈ మండపం అంతా చుట్టూ తిరిగి చూసి వద్దాము. ఇకపోతే ఈ మండపాలని, ఈ శిల్పాలని అంటే ఈ టెంపుల్ ప్రాకారాల మీద, ఈ మండపంలో శిల్ప స్తంభాల మీద ఉన్న శిల్పాలన్నీ జక్కయ్య వంశస్థులైతే మాత్రం వంశస్థులు చెక్కారని చెప్తున్నారు. ఈ శిల్పాలన్నింటినీ చాలా అద్భుతంగా ఉంది.
ఇక్కడ కూర్చుంటే అంటే ఇక్కడ కన్నడ వాళ్ళు చాలామందికి తెలుసో తెలీదో తెలీదు. ఒకవేళ తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే మన తెలుగు వాళ్ళు కానీ, బెంగళూరులో ఉన్న తెలుగు వాళ్ళు కానీ, కన్నడ వాళ్ళు కానీ ఈ ఆలయాన్ని చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఒక్కసారి విజిట్ చేయమని అయితే చెప్తాను. ఎందుకంటే అంత ప్రశాంతంగా అయితే ఉంది. మనం ఇప్పుడైతే ఆలయం లోపలికి పోదాము. జనరల్గా కెమెరా గర్భగుడి లోపలికి అలో లేదు, కానీ గర్భగుడికి ముందు ఇంకొకటి ఉందన్నమాట. గర్భగుడి చుట్టూ తిరగడానికి లోపల ఒక దారి ఉంది, అంతవరకు అయితే కెమెరా తీసుకెళ్ళవచ్చు. ఒకవేళ ఛాన్స్ ఉంటే నేను స్వామివారిని చూపించడానికి ట్రై చేస్తాను. ఇదిగోండి, ఇంతవరకే చూపించగలను. లోపలికైతే ఇక్కడి నుంచి లోపలికైతే అలవ్ లేదు ఫోను. సో స్వామివారిని చూపించగలిగినంత వరకు చూపిస్తున్నా, మీరు కూడా చూసి తరిస్తారనే ఉద్దేశంతో. ఇప్పుడు మనం గుడి చుట్టూ తిరగదాము. అంటే గర్భగుడి చుట్టూ తిరగడానికి ఇక్కడ సైడ్ అయితే మీరు గమనించారంటే చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి. ఇవన్నీ 63 నాయర్ల విగ్రహాలండి. వీళ్ళతో పాటుగా లోపల మనకి చిన్న చిన్న అంటే చిన్న చిన్న గుడులు లాంటి వాటిల్లో, మండపాలు లాంటి వాటిల్లో ఇట్లా గ్రిల్స్ వేసి లాక్ చేసి దీపం వెలిగించున్నారు. సుబ్రహ్మణ్య స్వామి, వినాయకుడు, హనుమంతుడు, లక్ష్మీదేవి, పార్వతీదేవి, ఇలా చాలా చాలా చిన్న చిన్న దేవుళ్ళతోటి ఆలయం గర్భగుడి చుట్టూ ఉన్న దారంతా నిండి ఉంది. చక్కగా వీళ్ళతో పాటు వాళ్ళని కూడా దర్శించుకుంటూ అందరినీ విజిట్ చేసుకుంటూ స్వామి చుట్టూ తిరిగి మళ్ళీ గర్భగుడి దగ్గరికి వెళ్ళిపోవచ్చు. చాలా బాగుంది, చాలా ప్లెజెంట్గా ఉంది. ఎక్కడైనా వినిపించేలాగా శివ మంత్రం అయితే ఓం నమ శివాయ అంటూ మనల్ని ప్రశాంతమైన మైండ్ తోటి చాలా అద్భుతంగా ఉంది ఆలయము. అలాగే ఇక్కడికి పెళ్లి కాని వాళ్ళు, పిల్లలు పుట్టని వాళ్ళు, ఉద్యోగం రాని వాళ్ళు, ఇంకా ప్రతి సమస్యతో వచ్చిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ వాళ్ళ మొక్కు తీర్చుకోవడానికైతే వస్తున్నారంట. అంటే దాన్ని బట్టి మీకు అర్థమైంది ఏంటంటే వాళ్ళ వాళ్ళ కోరికలన్నీ తీరిపోతున్నాయని అర్థం చేసుకోవాలి. అంటే ఒకసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ వస్తున్నారు అంటే వాళ్ళ సమస్య తీరిపోయి వాళ్ళు మొక్కుకున్న మొక్కుని చెల్లించడానికైతే వస్తున్నారనమాట. అంత అద్భుతమైన పురాతనమైన ఆలయము, ఖచ్చితంగా విజిట్ చేయండి. మనము ఇప్పుడు గర్భగుడి చుట్టూ మనం తిరుగుతున్నాము. చిన్న చిన్న ఆలయ దేవుళ్ళనంతా దర్శించుకుంటూ మనమైతే ఆలయం లోపలికి వెళ్దాము. వీలున్నంత వరకు స్వామివారిని చూపించడానికైతే ట్రై చేస్తాను నేను. అయితే ఇక్కడంతా ఇప్పుడు ఆలయం లోపల ఇప్పుడు స్వామివారికి 11 రోజులు 11 వాహనాలతోటి చేసే రథోత్సవం చాలా ఇంపార్టెంట్ అని చెప్పాను కదా.
అయితే ఇవి చైత్ర మాసంలో ఈ ఉత్సవాలు అయితే జరుగుతాయి. చైత్ర పౌర్ణమి రోజున ప్రారంభమవుతాయి. చివరి రోజు అయితే మాత్రం పూల పల్లకి స్టార్ట్ అవుతుంది. అంటే పూల పల్లకి అనేది చివరి రోజు చేసే పూల పల్లకి అనేది చాలా ప్రసిద్ధి చెందిందండి. ఎందుకు అంటే బెంగళూరులో ఉన్న అన్ని దేవాలయాలలో గ్రామ దేవతలు ఈ ఉత్సవంలో పాల్గొంటారంట. అంటే ఆలయ ప్రాంగణంలోకి మిగిలిన దేవతలందరూ ఇక్కడికి వచ్చి ఈ ఉత్సవంలో స్వామివారితో పాటు పాల్గొనడం అనేది చాలా ప్రత్యేకత అయినది, చాలా ఇంపార్టెంట్ అయింది. శివరాత్రి రోజు దీపోత్సవం చేస్తారు. అమావాస్య రోజు జరిపే రుద్రాభిషేకం ఇక్కడ చాలా వైభవంగా చేస్తారు. అది కాకుండా కార్తీక సోమవారాలు, పౌర్ణమి రోజు అందరికీ తెలుసు కార్తీక మాసంలో శివాలయాలన్నీ ఫుల్గా ఉంటాయి. అలాగే ఇక్కడ దీపోత్సవం అనేది చాలా ఇంపార్టెంట్. చాలా ఎత్తులో చాలా దీపాలతోటి నూనె ఒత్తులతో వేసి మనం జనరల్గా అప్పటికప్పుడు పెట్టుకుంటాము, కానీ ఇక్కడ అలా కాదు. దీపోత్సవం అనేది చాలా ఎత్తుగా చాలా ఫుల్గా మొత్తం పెడతారనమాట. దీపాల్లో నూనె వేసి అదొక ఉత్సవం లాగా చేస్తారు. శివరాత్రి రోజైతే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, అంత అద్భుతంగా వేల సంఖ్యలో భక్తులు వస్తారనమాట. ఈ ఆలయం అయితే అంటే ఈ ఆలయం దేనికి ఇంపార్టెంట్ అంటే పూల పల్లకి ఎందుకు ప్రసిద్ధి చెందింది అంటే ఇదిగో చూశారు కదా, ఆలయం తీశారు, స్వామివారు ఇక్కడ ఉన్నారు. ఈయన భీమేశ్వర స్వామి అన్నమాట. చంద్రమౌళి స్వామి మీసాలతోటి ఉంటారు భీమేశ్వర స్వామి. నంజుటేశ్వర స్వామి ఇక్కడ ఎదురుగా ఉన్నారు. అంటే అవి ఇప్పుడు ఓపెన్ చేశారు, అందుకని మీరు కూడా చూస్తారనే ఉద్దేశంతో చూపించాను. అలాగే స్వామివారు పరమేశ్వరుడు కళ్యాణం చేసుకుంటున్నట్టున్న శిల్పాలు పైన ఉన్నాయి, గోపురం పైన అట్లా కనిపిస్తున్నాయి. అవి కూడా మీకు జూమ్లో చూపిస్తున్నాను. ఆలయం అయితే చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు ఉత్సవం అప్పుడు మనం రావాలి అంటే దేవుణ్ణి చూడడానికి కూడా మనకి అంత జనంలో మనం దేవుణ్ణి కూడా చూడలేము. అందుకే ప్రశాంతంగా అంటే అలాంటి టైంలో కూడా స్వామిని దర్శించుకోవడం అనేది ఒక ఆనందకరమైన విషయమే. ఎవరు చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఆలయాన్ని దగ్గరలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా సోమేశ్వర ఆలయానికి వచ్చి స్వామిని దర్శించుకొని మీ మీ కోరికలు తీర్చుకొని తృప్తిగా ఎంతో ఆనందంగా వెళ్తారని ఆశిస్తున్నాను. Thank you so much అండి.